మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి బుధవారం రోజు సాయంత్రం లోపు పెరుగులో దీనిని కలిపి తింటే తిరిగిలేని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది మీ ఇంట్లో ఉన్న దరిద్ర బాధలు అప్పులు కష్టాలన్నీ తొలగిపోయి అపర కుబేరులు అవ్వటం ఖాయం ఆర్థిక సమస్యలతో మీరు ఇబ్బంది పడుతూ ఉంటే భరించలేని కష్టాలతో సతమతమవుతూ ఉంటే ప్రతి బుధవారం పెరుగులో ఇది కలిపి తినండి ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షంతో సమస్యలన్నీ కూడా పోతాయి మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకునే ముందు వినాయకుడి పెళ్లికి వెయ్యి విఘ్నాలు అనే సామెత ఎలా వచ్చిందో తెలిపే పురాణ కథను విందాం వినాయకుడు తన తమ్ముడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్ళి చూశాడు మహా అందంగా అలంకరించిన తమ్ముణ్ణి చూశాడు అసలే అందగాడు స్వామి పెళ్ళికొడుకు ఆకారంలో ఇంకా అందంగా ఉన్నాడు అంగరంగ వైభవంగా జరిగిన ఆ పెళ్లి చూసి వినాయకుడికి తనకు పెళ్ళైతే ఎంత బాగుంటుందో కదా ఇలా తనను అలంకరిస్తే తాను ఎంత బాగుంటాడో కదా అనిపించింది వెంటనే అమ్మాయిన పార్వతమ్మ దగ్గరకు వెళ్ళాడు దగ్గరకు వస్తున్న పెద్ద కొడుకును చూసి తను ఏదో అడగడానికే వస్తున్నాడనుకున్నది పార్వతమ్మ అప్పుడు వినాయకుడు పార్వతీదేవిని అమ్మ నాకు పెళ్ళి చెయ్యండి ఇంకా నాకు పెళ్లి చేయలేదు అందరి పెళ్ళిళ్ళు అయిపోతూ ఉన్నాయి అని అడిగాడు అది విన్న పార్వతీదేవి సరేనాయన ఓ పిల్లను చూసుకో ముందు పెళ్లికి కావలసిన ఏర్పాట్లు చేసుకో పెళ్లి చేయడానికి ఎంతో సమయం పట్టదు కానీ పెళ్లి ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పింది సరే అని వినాయకుడు తల్లి అంగీకారంతో ఎంతో సంతోషించి బయటికి వచ్చాడు పెళ్లి ఏర్పాట్లు చేయటం ఎలా అని ఆలోచిస్తూ అటూ ఇటూ చూశాడు వినాయకుడు ఆ పరిసర ప్రాంతాలలో వినాయకుడికి ఓ కోడి కనపడింది ఆ కోడి దగ్గరికి వెళ్ళి వినాయకుడు నేను వివాహం చేసుకోదలిచాను అందుకు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి మొదటి పనిని నీకే పురాయించాలని అనుకుంటూ ఉన్నాను శుభప్రదంగా మొదటగా పెళ్లి కూతురికి పెళ్లి చీరను నేయించాలి అని అనుకుంటూ ఉన్నాను నీవు పద్మశాలీలు ఉండే శాలిపేటకు వెళ్ళి కొత్త చీరలు నేర్చేవారి చేత ఓ కొత్త కోకను తీసుకునిరా అని చెప్పాడు వినాయకుని పెళ్ళి వార్త విన్న ఆ కోడి మిక్కిలి సంతోషంతో పరిగెత్తుకుంటూ కొత్త కోక అని అరుస్తూ వెళ్ళింది ఆ తరువాత వినాయకుని పెళ్ళి కాలేదు కానీ ఈ కొత్త కోక అని అరిచే అరుపు మాత్రం కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది అంతవరకు కోడికి కూతలేదు అంటే ఇప్పుడు మనం వినే కొకర అనే కూత అసలైతే కొత్త కోక అన్నమాట అప్పుడు వినాయకుడు చెప్పిన కొత్త కోకను మర్చిపోతానేమో అని కొత్త కోక కొత్త కోక అని అరవటం మొదలుపెట్టిన కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది అప్పటికైతే కోడి అలా అరుస్తూ వెళ్ళిపోయింది ఆ తర్వాత అక్కడికి ఓ పొట్టేలు వచ్చింది పొట్టేలును చూసిన వినాయకుడు తన పెళ్లి విషయం చెప్పి ఓ పొట్టేలా నీవు కంసాలి దగ్గరకు వెళ్ళి మంగళసూత్రాలు పట్టుకురా పెళ్ళికూతురికి అని చెప్పాడు అలా వినాయకుడు అందుబాటులో ఉన్నవారికి తలా ఒక పని చెప్తూ ఉన్నాడు ఈ పొట్టేలు కంసాలి దగ్గరకు వెళ్ళిపోయింది మంగళసూత్రాలు తీసుకుంది ఆ మంగళసూత్రాలను నోటితో పట్టుకొస్తూ ఉండగా అదెక్కడో జారిపోయింది వాటి కోసం తన తలను వంచి వెతుకుతూ ఉంది అలా పొట్టేలు ఇప్పటికీ కూడా వెతుకుతూనే ఉంది అందుకే కింద కిందచూపే తప్ప పైచూపు ఉండదు వినాయకుని పెళ్లి కోసం మొదలుపెట్టిన గొర్రె కిందచూపు ఇప్పటికీ అలాగే ఉండిపోయింది అక్కడి నుండి వినాయకుడు కాస్త ముందుకు వెళ్ళి ఒక్కొక్కరిని చూస్తూ ఉన్నాడు ఓ మూడు నెలల చంటి పిల్లవాణ్ణి ఉయ్యాలలో చూసిన వినాయకుడు చిన్నారిని సమీపించి ఒరే ఒరే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను నా పెళ్ళికి నీవు ఉండ్రాలు చెయ్యాలిరా అన్నాడట సరేనని ఆ పిల్లవాడు తన రెండు చేతులను కుడుములు చేస్తున్నట్లుగా గుండ్రంగా లడ్డూలు చేస్తున్నట్లుగా ఆడించాడు మూడు నెలల ప్రతి బిడ్డ అప్పట్నుండి కుడుములు చేస్తూనే ఉన్నారు ఇది అయ్యాక కొంచెం ముందుకు వెళ్తే వినాయకుడికి ఓ ఏనుగు కనిపించింది వినాయకుడు ఆ ఏనుగుతో నన్ను నీ మీద ఎక్కించుకో మనమిద్దరము ఊరేగింపుకు వెళ్దాం నేను పెళ్లి కూతుర్ని వెతుక్కుంటాను పెళ్ళి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావస్తూ ఉన్నాయి అని అన్నాడు ఆ మాటలు విని ఏనుగు వినాయకుడితే బాబోయ్ నువ్వు చాలా బరువు పైగా నీ ముఖం నా ముఖం ఒకేలా ఉన్నాయి అంత బాగోలేదు నేను నిన్ను ఎక్కించుకోను అన్నది ఆ మాటలు విని అవరౌరా నీవు నన్ను ఎక్కిరిస్తావా మందబుద్ధివైపోతావు ఇంకెప్పటికీ నీకు తెలివి ఉండదు నడక తప్పిస్తే నీవు ఎందుకు పనికిరావు అని చెప్పి కోపంతో శపించాడు వినాయకుడు ఆ తర్వాత అక్కడి నుండి ఇంకాస్త ముందుకి వెళ్ళాడు ఓ గాడిద ఆ మార్గంలో కనిపించింది పెళ్లి చేసుకోవాలని తొందరలో ఉన్న వినాయకుడు గాడిద వద్దకు వెళ్ళి నన్ను నీ మీద ఎక్కించుకో నేను వెళ్ళాలి అని అడిగాడు దానికి గాడిద నువ్వు చాలా బరువు నేను మొయ్యలేను అంది ఆ మాటలకు ఉక్రోసంతో వినాయకుడు నేను స్థూలంగా ఉన్నానని ఎక్కిరించావు కాబట్టి నీ జన్మంతా బరువులే మొయ్యాలి అందుకు తప్ప నీవు ఎందుకు పనికిరావు అని శపించాడు ఎలాగోగోలా తక్కిన పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావస్తూ ఉన్నాయి ఆ సమయంలో వినాయకునికి ఒక పందికొక్కు కనిపించింది వినాయకుడు ఆ పందికొక్కుతో కొక్కు కొక్కు నీవు ఓ పని చెయ్యి వాళ్ళంతా కూడా భూగర్భంలో డబ్బులు దాచిపెడుతూ ఉంటారు నువ్వు భూగర్భంలోని డబ్బులన్నీ కూడా పట్టుకురా నా పెళ్ళికి ఖర్చు పెట్టుకోవాలి అని చెప్పాడు పందికొక్కు అప్పుడు తవ్వటం మొదలుపెట్టింది ఇప్పటికీ తవ్వుతూనే ఉంది దానికి డబ్బు దొరకలేదు వినాయకుడికి పెళ్ళి కాలేదు ఆ తర్వాత ఓ ఎలుక కనపడింది దాని దగ్గరికి వెళ్ళి నన్ను ఎక్కించుకో మనం చాలా చోట్లకు వెళ్ళాలి అన్నాడు వినాయకుడు అందుకు ఆ ఎలుక ఉత్సాహంగా ఒప్పుకుంది వినాయకుడు ఆ ఎలుక మీద ఎక్కాడు వినాయకుడేమో స్థూలకాయుడు ఎలుకేమో చాలా చిన్నది ఈయన దానిపై ఎక్కేసరికి అది నెమ్మదిగా వెళ్ళటం మొదలుపెట్టింది అయితే ముక్కోటి దేవతలను పెళ్లికి పిలవాలి కదా ఆ పిలిచే క్రమంలో ఎలుక వాహనంగా చేసుకున్న వినాయకుడు ఏడాదంతా కూడా తిరుగుతూనే ఉన్నాడు ఈ ప్రయాణం ఏడాదంతా కూడా నెమ్మదిగా సాగుతుంది ఇలా ఉండగా మూఢం వస్తుంది మూఢం వస్తే అంతకుముందు ముందు మొదలుపెట్టిన పెళ్లి పనులు పనికిరావు మళ్ళీ పెళ్లి పనులు మొదలు పెట్టాలి మళ్ళీ ఈ పనులన్నీ అయ్యి ఆయన జనాలందరినీ పిలిచేసరికి మళ్ళీ మూఢం వస్తుంది అందుకే వినాయకుడి పెళ్లికి వెయ్యి విఘ్నాలు అంటారు ఇప్పటిదాకా కోళ్లు అరుస్తూనే ఉన్నాయి పొట్టేలు వెతుక్కుంటూనే ఉన్నది పంది కొక్కులు తవ్వుతూనే ఉన్నాయి కానీ వినాయకుని వివాహం మాత్రం కాలేదు అందుకే ఎవరైనా ఏదైనా పని మొదలుపెట్టి విఘ్నాలు కలిగి ఆగిపోతూ ఉంటే వినాయకుని పెళ్ళికి అన్ని విఘ్నాలే అన్నట్లు మీ పనులు కావటమే లేదు అని అనుకుంటూ ఉంటారు అలా ఈ సామెత పుట్టింది ఇక విషయంలోనికి వెళ్లే ముందు ఫ్రెండ్స్ మీరు ఇప్పటి వరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఎవరైతే భరించలేని ఆర్థిక ఇబ్బందులు సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు బుధవారం రోజు ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే చక్కగా లక్ష్మీ నారాయణులకు పూజ చేయండి ఆ పూజలో చిన్న గిన్నెలో పెరుగుని వేసి ఉంచండి పూజ పూర్తయిపోయిన తర్వాత ఈ పెరుగులో కొంచెం అంటే చిటికెడు జీలకర్ర పొడి చిటికెడు నల్ల ఉప్పు కలిపి ఆ పెరుగుని తిన్నారంటే మీకు ఉన్న బాధలు పోయి మీ శరీరానికి శక్తి వస్తుంది ప్రతి బుధవారం ఈ పరిహారం చేశారంటే మీరు తీసుకునే నిర్ణయాలు కరెక్ట్గా ఉంటాయి మీరు ఏ పని చేసినా విజయం సిద్ధిస్తుంది సమస్యలు పోయి అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది కాబట్టి మీరు కూడా బుధవారం పెరుగుతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి బుధవారం రోజు నిమ్మకాయతో ఏం చేస్తే సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం నిమ్మకాయను ఉపయోగించి అనేక రకాల సమస్యల నుండి బయటపడవచ్చు నిత్య జీవితంలో వ్యాపారస్తులకు ఎవరికైనా సరే వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే ఆ వ్యాపార స్థలంలో బుధవారం రోజు ఒక పరిహారం చేయండి ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకుని దాని మీద కాటుకతో బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను మీ వ్యాపార స్థలం ఎంట్రన్స్ దగ్గర పెట్టండి ఉదయం ఇలా చేయాలి చీకటి పడిన తరువాత ఆ నిమ్మకాయను తీసి ఎవరూ తొక్కని చోట పడేయండి ఇలా చేస్తే మీ వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి అలాగే గాజు గ్లాసులో నీటిని పోసి ఆ నీటిలో నిమ్మకాయను వేసి వ్యాపార స్థలంలో ఉంచండి ఇలా ఉంచటం వలన వ్యాపారపరమైన నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు అలాగే ఇంట్లో పెద్దలు చెప్పిన మాటను చిన్నపిల్లలు వినాలంటే బుధవారం రోజు సరిగ్గా సింహద్వారానికి ఎదురుగా కొంచెం పైన ఎత్తులో గాజు గ్లాసులో నీరు పోసి నిమ్మకాయను వేసి పెట్టండి ఇలా చేస్తే ఇంట్లో పెద్దవాళ్ల మాటకు గౌరవం పెరుగుతుంది పిల్లలు చెప్పిన మాట కూడా వింటారు అంతేకాకుండా వ్యాపారంలో నష్టాల నుండి బయటపడడానికి బుధవారం నిమ్మకాయతో ఒక అద్భుతమైన ప్రయోగం చేయవచ్చు మరి ఏం చెయ్యాలి అంటే వ్యాపారస్తులు ఎవరైనా సరే బుధవారం రోజు ఒక నిమ్మకాయ తీసుకోండి ఆ నిమ్మకాయను మీరు షాప్ ఓపెన్ చేయగానే షాపులో గోడలు ఉంటాయి కదా ఆ నాలుగు గోడలకు నిమ్మకాయను తాకించండి అలా నాలుగు గోడలకు నిమ్మకాయ తాకించి ఆ తర్వాత నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కొయ్యండి కోసిన ఆ నాలుగు ముక్కలను అంటే కోసిన ఆ నాలుగు నిమ్మకాయ ముక్కలన్నీ కూడా నాలుగు గోడల దగ్గర ఉంచండి ఇలా ఉంచితే సమస్త దోషాలు తొలగిపోయి వ్యాపారం విపరీతంగా అభివృద్ధి చెందుతుంది వ్యాపారం మూసేసే సమయంలో అంటే సాయంత్రం ఈ నిమ్మకాయ ముక్కలను తీసి ఎవ్వరం తొక్కని ప్రదేశంలో పడవేయండి మంచి లాభాలను చూస్తారు అలాగే ఇంట్లో తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవారు బుధవారం రోజు ఒక పచ్చటి నిమ్మకాయను తీసుకుని దానికి బొటనవేలుతో పసుపు రాసి అంటే పసుపును బొట్టులాగా పెట్టి ఆ నిమ్మకాయను పూజ గదిలో ఉంచి దూపదీప నీవేద్యాలు దీపాలు చూపించి ఆ తర్వాత అదే నిమ్మకాయను తెచ్చి ఇంట్లో హాల్లో పెడితే అతి త్వరలోనే మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి ఏమీ లేదు బొటనబేలుని పసుపులో ఉంచి అంటే మీ బొటనవేలును పసుపులో ముంచి ఆ బొట్టనవేలు నిమ్మకాయకు తాకించి పసుపు బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను పూజామందిరంలో ఇష్టదైవం ముందు ఉంచి దూప దీప నైవేద్యాలు సమర్పించండి ఆ తర్వాత ఈ నిమ్మకాయను తీసి హాల్లో అందరికీ కనిపించే విధంగా పెట్టండి ఇలా చేయటం వలన చాలా తొందరగా ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు కానీ ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం చేయాలి ఉదయం పూట మాత్రమే చేయాలి కాబట్టి మీరు కూడా రేపు బుధవారం రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసి సమస్యలను తొలగించుకుని సంతోషంగా జీవించండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి బట్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు